ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాము. అందరం క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. మీరు కూడా ప్రార్థనలో ఉండండి. ప్రతిరోజులాగా ఈ రోజు కూడా మరి ఒక రోజు దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఈ రోజు ఆయన కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాము కనుక రండి, అందరం కూడా కలిసి ఆయనకి కృతజ్ఞతలు చెల్లిద్దాము. అలాగే ఈరోజు ఆయన వాక్యము ఏమై మనతో మాట్లాడుతుందో, ఏ వాక్యం మనకు తెలియపరుస్తుందో ఆయన సన్నిధానంలోకి వచ్చి ఉండగా మీరందరూ కూడా వచ్చి కూర్చోండి. 10 నిమిషాలు మాత్రమే, నేను ఎక్కువ సమయం తీసుకోను. ప్రియులారా, మనకి సమయం చాలా విలువైనది కనుక ఆ సమయం దేవుడే ఇచ్చాడు కనుక ఆయన కోసం కొంత సమయాన్ని కేటాయిద్దాం. ఆయన కొరకు ప్రార్థిద్దాం. మన జీవితాల కొరకు, మన క్షేమం కొరకు, మన బిడ్డల క్షేమం కొరకు, మన జీవితాల కొరకు ఆయన స్తుతించి ఆరాధిస్తాం. రండి, అందరం కలిసి ఆయన స్తుతించుకొని తర్వాత వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వెయ్యలేను. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వెయ్యలేను. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వెయ్యలేను. ఒక అడుగు కూడా ఆయన లేనిది మనం వేయలేము కనుక ఆయనతో మాట్లాడి ప్రతి అడుగు కూడా మనం వేద్దాము. రండి ప్రియులారా, వాక్యంలోకి వెళదాం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం ఆరంభించుకుందాం. మీరు కూడా కళ్ళు మూసుకొని ఒక సెకండ్ లేదా 2-3 సెకండ్లు కూర్చుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకే వందనాలయ్యా. మరి ఒక రోజు మాకు ఇచ్చినందుకు ఎంతైనా మేము కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాం కనుక ఈరోజు మీరు వాక్యం ద్వారా మాతో ఏం మాట్లాడుతున్నారు, వింటున్న ప్రతి బిడ్డ హృదయాల్లో ఫలింపచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్ చెప్పారా? ఆమేన్ చెప్పిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. లూకా సువార్త 1వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చూసుకుంటున్నప్పుడు, జకర్యా ఎలిజబెత్ బహుకాలం కలిసి గడిచిన వృద్ధులైరి, వారికి బిడ్డలు పుట్టలేదు. వారికి ఆ బిడ్డలు పుట్టరని నిర్ణయించుకున్నారు. వారి జీవితంలో ఇకన అలాగే మిగిలిపోతామనుకున్నారు. ఎందుకంటే వయసు పెద్దబడిపోయింది కనుక ఇక పుట్టరని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో దేవుడు వారితో మాట్లాడినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఎలిజబెత్ మరి గొడ్రాలైనప్పుడు మరి ఆమె యొక్క మరి ఆవేదన చూసి, లేకపోతే మరి జకర్యా యొక్క బాధను చూసి దేవుడు ఏం మాట్లాడాడు, వారితో ఏం మాట్లాడాడు? మరి దేవుడు మరి ఆ జకర్యా తన తరగతి క్రమం చొప్పున ఆ యాజక ధర్మం జరిపించుటకు ఆలయంలోకి వెళ్ళి ఉన్నాడు. ఆలయంలోకి వెళ్ళి ఉన్నప్పుడు ఆయన మోకాళ్ళ మీద కూర్చొని ఆ ధూపం వేసే సమయమున, ప్రార్థించే సమయమున, ఆయన ధ్యానించే సమయమున, ఆయన ఆరాధించే సమయమున ఆయనే వచ్చి కుడి ప్రక్క నిల్చున్నాడంట. చూడండి ప్రియులారా, ఒకవేళ బిడ్డల గురించి అడగలేదు, అడిగినట్లుగా బైబిల్లో కనపడలేదు మనకి. బిడ్డలు కావాలని అడిగినట్లుగా బైబిల్లో కనపడలేదు. ఇస్సాకు రిబ్కా గొడ్రాలైనప్పుడు ఇస్సాకు ప్రార్థించాడు, యెహోవాకు మొరపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ జకర్యా బిడ్డల కొరకు ప్రార్థించినట్లుగా లేదు. ఏంటంటే ఒక్కొక్కసారి మనం అడగకపోయినా కూడా మన అవసరాలు తెలిసిన తండ్రి ఖచ్చితంగా మన అవసరాలు తీరుస్తాడు. మనం అడగకపోయినా కూడా ఆయన ఇచ్చేదానికి ఉన్న గొప్ప మనసు గల తండ్రి, అదే ఆయన యొక్క స్పెషాలిటీ, ఆయన యొక్క ఉన్నతమైన మనసు అనేది అదే. కనుక ఈ జకర్యా తన యాజక ధర్మం చొప్పున ఆలయంలోకి వెళ్లి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చింది. అందరూ వేసి వస్తున్నారు. అక్కడున్న చాలా మంది కూడా వారి వారి తరగతి క్రమం చొప్పున వారు వెళ్ళి ధూపం వేస్తూ వస్తున్నారు. కానీ ఎవరికి దేవుడు మాట్లాడలేదు. కానీ జకర్యా వంతు వచ్చింది. జకర్యా వంతు వచ్చినప్పుడు ఆ జకర్యా ఆలయంలోకి వెళ్ళి ధూపం వేస్తూ ఉండగా కుడి వైపున నిలిచాను అని ఉంది. కుడి వైపున చూడండి ప్రియులారా, క్లియర్గా ఉంది బైబిల్లో. కుడి వైపున ప్రభుదూత ధూపవేదిక కుడి వైపున నిలిచి అతనికి కనపడగా. ఎడమ వైపుకి పెద్ద ప్రాధాన్యత చూపించట్లేదు చూడండి ప్రియులారా. కుడి వైపున, ఇది ఎడమ వైపు, ఇది కుడి వైపు. ఈ కుడి వైపున ఈ ధూపమునకు ఇటువైపున వచ్చి నిలబడి ఉన్నారు ప్రభువారు. ఇటువైపున వచ్చి నిలబడలేదు ప్రభువారు, ఇటువైపున వచ్చి నిలబడి ఉన్నారు. చూడండి ప్రియులారా, ఇటువైపున వచ్చి నిలబడినట్లుగా మనం చూస్తున్నాం. కుడి వైపున చాలా మంది ఆ కుడి వైపు ఎందుకు, ఒకవేళ భోజనం పెట్టేటప్పుడు కూడా కొంతమంది ఎడం చేత్తో ఇస్తుంటారు. మంచినీళ్ళు కావచ్చు, బైబిల్ కావచ్చు, పుస్తకాలు కావచ్చు, ఏమైనా ఎడం చేత్తో అలా ఇచ్చేస్తూ విసిరేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ కుడి వైపునకు ఎంత ప్రాధాన్యత ఉందో ఒకసారి గమనించండి. కుడి చేతితో కూడా మనం అలాగే చేయాలి. ఎందుకంటే ఆయన మన చేయి పట్టుకొని నడిపించిన ఆయన, చేయి పట్టి నడిపించిన ఆయన కుడి చేతి వైపు నిలబడి మరి జకర్యాతో మాట్లాడుచున్నాడు. చెయ్యి పట్టుకో, నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడిపోకుండా యేసు నా చేయి పట్టుకో.
కుడి చేతిన కుడి వైపున నిలబడి ఉన్నాడు దేవుడు. జకర్యాకి ఒక కుడి హస్తమున ఒక మంచి ఆదరణ చూపిస్తున్నాడు, ఒక మంచి కార్యం చెప్తున్నాడు. వెలుగును ఉదయింపచేసే ఒక గొప్ప ప్రవక్తని ఆయన కడుపున ఉదయింప చేస్తానని చెప్పుటకు ఆయన వచ్చి అక్కడ నిలబడి ఉన్నాడు. చూద్దాం ప్రియులారా, కుడివైపున కనపడగా జెకర్యా అతన్ని చూసి భయపడ్డాడు. అయ్యో, ఏంది ఇంత వెలుగొస్తుంది, ఈ వెలుగేంటి, నేను ధూపం వేస్తున్నాను కదా, ప్రార్థిస్తున్నాను కదా, ఈ వెలుగేంటని ఆ ధూపం వైపు ఆశ్చర్యపడి చూస్తూ ఉన్నాడు. ఆశ్చర్యపడి చూస్తూ ఉన్నప్పుడు ఆ దూత, భయపడకము, నీ ప్రార్థన వినబడినది. చూడండి ప్రియులారా, జెకర్యా 13వ వచనంలో, 1వ అధ్యాయం, లూకా సువార్త 1వ అధ్యాయం 13వ వచనంలో, అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకము, నీ ప్రార్థన వినపడినది. ఇదే విషయం. ఆయన ప్రార్థిస్తున్నాడు. ఆయన ఏమి ప్రార్థిస్తున్నాడో మనకైతే ఇక్కడ వివరించలేదు, కానీ ఆయన ప్రార్థన వినపడదని దేవుని దూత చెప్తున్నది. నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును. ఇదే విషయం. కుమారుని కొరకు ఆయన ప్రార్థించినట్లుగా మనకు బైబిల్లో లేదు, కానీ దేవుడే చెప్తున్నాడు, నీ భార్య అయిన ఎలిజబెత్ కుమారుని కనును, కుమార్తెనని చెప్పలేదు అక్కడ, కుమారుని కనును. అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. పేరు కూడా దేవుడే నిర్ణయించాడు. ప్రియులారా, పేర్లు కూడా దేవుడే నిర్ణయిస్తాడు. మన ఇష్టం, మన బలం, మన శక్తి కాదు. పేర్లు నిర్ణయించేది ఆకాశమందు దేవుడే. కొంతమంది పేర్లు మరి తల్లిదండ్రులు పెట్టిన పేర్లు కాకుండా మరి కన్వర్ట్ అయినప్పుడు, బాప్తిసం పొందేటప్పుడు కొంతమంది పేర్లు మారుస్తూ ఉంటారు. దేవుని బోధకులు మరి ఆ యొక్క పేరు బాగలేదని ఆ పేరుని దేవుని పేరుగా మారుస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుడిచ్చిన మాట వారి నోట పలుకుతున్నారు. కొంతమంది మరలా పెట్టిన పేర్లు పలుకుతారు, కొంతమంది అలా పిలవరు, పాత పేర్ల నుంచే పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పుకోదగ్గది ఏంటంటే పేరు కూడా దేవుడే నిర్ణయించాడు. ఇప్పుడు ఎలిజబెత్కి మరి జకర్యాకి ముది వయసులో బిడ్డలు పుడుతున్నారు కదా, మరి వారికి చాలా వయసు ఉంది కదా, ఏ పేరు పెట్టాలో వాళ్ళకి జ్ఞానం లేదా, వాళ్ళకి తెలివి లేదా? మరి దేవుడిచ్చిన బిడ్డకి ఏ పేరు పెట్టాలో వాళ్ళకి తెలియదా? ఇక్కడ తెలియదని చెప్తున్నారు. దేవుడిచ్చిన బిడ్డకి దేవుడే పేరు పెడుతున్నాడు. యోహాన్ అని పేరు పెట్టుము, అంతే నిర్ణయం. తర్వాత నీవు పేరు మార్చడానికి లేదు, నీకు అవకాశం లేదు, ఆ యోగ్యత లేదు.
అవకాశము, ఆ యొక్క ఛాన్స్ నీకు ఇవ్వట్లేదు దేవుడు. ఆయనకి ఇష్టమైన పేరుని ఆయనే నిర్ణయించాడు. ఆయన పుట్టిన తర్వాత జీవించే జీవితాన్ని బట్టి, ఆయన చేయవలసిన పనులను బట్టి జకర్యాకి ఎలిజబెత్కి యోహాన్ అనే బిడ్డ పుడతాడు. అతడు ఎంతమంది ఇశ్రాయేలులను అనేకులను ప్రభువైన దేవుని వైపునకు త్రిప్పవలెను అంతే ఉంది అక్కడ. చూసారా, కింద ఉంది, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ఉండాలి. అది కూడా ఆయనే నిర్ణయించాడు. గొప్పవాడిగా ఉండాలంటే దేవుడే నిర్ణయించాలి. చాలా మంది తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు, నా కుమారుడు పుట్టిన తర్వాత నేను దేవుని సేవలో పెంచాలి, దేవుని బిడ్డగా పెంచాలి, అంత మాత్రమే కాకుండా మంచి జాబ్ చేయాలా, మంచి ఉద్యోగం తీసుకురావాలా, మంచిగా ఈ లోకంలో ఏమి కొదువు లేకుండా చక్కగా ఒకరికి పెట్టేవాడిగా మంచి మనసు కలిగి ఉండాలా, ఎంత సంపాదించినా మరి దేవుని పరిచర్యకి లేకపోతే దేవుని కొరకైనా కొంత ఖర్చు పెట్టాలి, గొప్పవాడిగా పేరు తెచ్చుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కొంతమంది తల్లిదండ్రులు. కానీ కొంతమంది బిడ్డలు పట్ల అది నెరవేరదు. ఎందుకంటే ప్రియులారా, నీ జీవితం యొక్క ప్రణాళిక ఆయన ఏ విధంగా డిజైన్ చేస్తున్నాడో అందుకని ఆయన చెప్తున్నాడు, ఆ విధంగానే జరుగుతుంది మనకు. ప్రభు దృష్టికి గొప్పవాడవుతాడంట. నీవు గొప్పవాడివయ్యా ప్రభు దృష్టికి. నీవేం చేస్తున్నావు? అనేకులను దేవుని వైపు మళ్లించగలుగుతున్నావా లేదా? ఒకవేళ కొందరినైనా, ఒక్కరినైనా, ఇద్దరినైనా, నేనైతే నా మట్టుకైతే నేను దేవుని వైపు మళ్లించాలని దేవుని వాక్యం చదువుతూ ఇలా అందరికీ తెలియచేస్తున్నాను. నా వరకు నేను చదువుకోవచ్చు, నా వరకు నేను దేవుని సన్నిధికి వెళ్ళిపోవచ్చు. నేను మరణించిన తర్వాత, ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత నేను ప్రభు సన్నిధికి చేరుతానని కాన్ఫిడెంట్ నాకుంది. ఆ విధంగా నేను జీవిస్తున్నాను. మరి నీకుందా? ఎప్పుడైనా దేవుని మాటలు ఎవరికైనా రెండైనా చెప్పగలిగావా? అసలు ఆశ ఉందా నీలో? చెప్తున్నాడు దేవుని దృష్టిలో అతడు దేవుని దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక పరిశుద్ధాత్మతో పుట్టినది మొదలుకొని. చూసారా, పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తుంది? చాలా మంది అంటారు ప్రార్థన క్రమం అంటే ఇప్పుడే పర్వాలేదు అమ్మగారు, మాకు టైం ఉంది, నిదానంగా వస్తాం, మేము యవ్వన వయసులో ఉన్నాము, పైగా మేమేం తప్పులు చేయట్లేదు, మేము దేవుని సన్నిధికి చేరుతామంటారు. ఎలా? పుట్టినప్పటి నుండి పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై పుట్టినప్పటి నుంచే ఉండాలంట ఆ పరిశుద్ధాత్మ. మరి యోహానుకున్నది అదృష్టం. బాప్తిస్మిచ్చే యోహానికి అదృష్టం ఉంది.
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. దేవుని వైపుకి త్రిప్పుటకు ఇశ్రాయేలు ప్రజలను ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు ఎవరు? మనమే ప్రియులారా. యాకోబు వంశస్థులము మనమే. ఇశ్రాయేలు ప్రజలుగా ఈ లోకంలో విస్తరించినది కూడా మనమే. అనేకులను, ఎంతో మందిని దేవుని వైపుకి త్రిప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉన్నది కనుక త్రిప్పును, త్రిప్పుతాడు కూడా, నడిపిస్తాడు కూడా. ఇది దేవుని నిర్ణయం, ఆయన డెసిషన్. నీవెన్నో అనుకోవచ్చు, నేనెన్నో అనుకోవచ్చు, కానీ ఆయన చిత్తంలో ఏమై ఉన్నదో అదే జరుగుతుంది. ఇంతవరకు ఒకవేళ నీవు జీవించిన జీవితం వేరు, ఒకవేళ పుట్టినప్పటి నుంచి నీవు పరిశుద్ధాత్మ లేని వాడై ఉండవచ్చు. అయినా ఈరోజు ఈ వాక్యం వింటుంటే ప్రభుని అడుగు, అయ్యా నేను కూడా పరిశుద్ధాత్మకి కావాలి, పరిశుద్ధాత్మతో నిండుకోవాలి, నా హృదయం అంతా పరిశుద్ధాత్మతోనే ఉండాలి, చెడు వ్యసనాలకి చెడు ఆలోచనలకి తావు ఉండకూడదయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు కొంచెం దయచేయమయ్యా అని అడగవలెను. అలాగే నీకిష్టమైన వారిని అనేకులను ప్రభు అయిన వారికి తిప్పును. మరియు అతడి తల్లిదండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించురనెను. చూసారా ప్రియులారా, తల్లిదండ్రుల హృదయములను పిల్లల తట్టుకు త్రిప్పుతాడంట. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని సరిగా పట్టించుకోరు, వదిలేస్తూ ఉంటారు. వారు ఎక్కడ పోయేది గమనించుకోరు. చిన్నప్పటి నుంచి వారిని పెట్టవలసిన దారిలో పెట్టరు. పెద్దవారైన తర్వాత అప్పుడు వెనుతిరిగి చూసుకుంటే అప్పటికంతా మించిపోయి ఉంటుంది. బిడ్డలు దారి తప్పి ఉంటారు. పుట్టినప్పటి నుంచే బిడ్డకు మంచి వాక్కులు నేర్పాలి, మంచి పద్ధతులు నేర్పించాలి, ముఖ్యంగా ప్రభువుని గురించి తెలియపరచాలి, ప్రభుని బాటలో ఎలా జీవించాలో బిడ్డలకు తెలియపరచాలి. అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకు త్రిప్పును. అవిధేయతగా ఉంటారు, విధేయత లేకుండా ఉంటారు, జ్ఞానము బుద్ధి జ్ఞానము ఏమి లేకుండా ఉంటారు. అటువంటి వారిని బుద్ధి గల వారి వైపు త్రిప్పుతాడంట యోహాను గారు. ఇంకా ఏలియా యొక్క ఆత్మశక్తి పొంది ఉంటాడంట. ఎంత శక్తి లేకపోతే ఏలియా 3 సంవత్సరాల వరకు వర్షం రాకూడదంటే 3.5 సంవత్సరం వరకే వర్షం ఆగిపోయింది. మరలా వర్షం రావాలని ప్రార్థిస్తే 7 సార్లు ప్రార్థన చేయగా మరలా వర్షం వచ్చింది. శక్తి కలిగిన ప్రార్థన. అలాంటి శక్తి కలిగిన బిడ్డ నీ కడుపున పుట్టబోతున్నాడు కనుక నీకు సంతోషము మహదానందము కలిగినని చెప్తున్నాడు.
నిజంగా ప్రియులారా, ఈరోజు కూడా మీరు ఆ ధూపవేదిక దగ్గర ప్రభు సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తున్నారా? ఎలా ప్రార్థిస్తున్నారు? మీ ప్రార్థనకి మరి ప్రభువారే వచ్చి నీ కుడివైపున నిల్చున్నాడా లేదా? ఒకసారి కళ్ళు మూసుకొని ప్రార్థించండి. ఖచ్చితంగా ఆయన నీ వైపు నిలబడి ఉంటాడు. నీ కుడి వైపున నిలబడి నీ కొరకు ఏం చేయాలో అది చేస్తానని వాగ్దానం ఇస్తాడు. తల్లిదండ్రులు ముసలి వాళ్ళైనప్పుడు ఇదిగో 1వ అధ్యాయము 7వ వచనంలో చూస్తున్నప్పుడు ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయారు. మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైన ముసలి వాళ్ళు అయిపోయారు. ఆ సమయంలో వారికి బిడ్డలు పుట్టే అవకాశం కూడా లేదు. కానీ దేవుడు ఆయన యొక్క మహమాశ్చర్య కార్యముల ద్వారా, లేకపోతే మహిమ ద్వారా, ఆయన మహిమ బయలుపరిచేటందుకు నేను వచ్చి ఉన్నానని పుట్టుగ్రుడ్డి వాని యొక్క విషయంలో చెప్పినట్లు ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. దేవుని దూత చెప్పినది కుడివైపున నిలబడి, బాగా గుర్తుంచుకోవాలి ప్రియులారా, కుడివైపున నిలబడి చెప్తూ ఉన్నది, నీకు బిడ్డ పుడతాడు, కుమారుడు కనును నీ భార్య, అతడు ఇశ్రాయేలీయులు అనేకులని ప్రభు వైపునకు తిరుపును, జ్ఞానము బుద్ధి లేని వారికి జ్ఞానుల ఎడల త్రిప్పును, తల్లిదండ్రుల హృదయమును పిల్లల తట్టు తిప్పును. అలాగే నీకు ఆ బిడ్డ పుడుతున్నప్పుడు నీకు మహా సంతోషం కలుగును. అతడు ఏలియా ప్రవక్త వలె శక్తి కలిగి ఆయన ప్రార్థన ఆత్మశక్తి రెండు కలవాడై ఉంటాడని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఈరోజు నీవు కూడా ప్రార్థించు, నిజముగా అలాంటి బిడ్డ నీకు ఇస్తాడు. ఎంతో మందిని త్రిప్పాలి. చివరికి యేసు ప్రభు వారికి కూడా ఆయనే బాప్తిసం ఇచ్చాడు. మనకందరికి తెలిసిన విషయం ప్రియులారా. కనుక దేవుడు ఈరోజు మనకెంత మంచి వాగ్దానం ఇచ్చి యోహాను ఎలాంటి శక్తి పొందుతాడో, ఎలాంటి జ్ఞానం పొందుతాడో, ఎలా తల్లిదండ్రులకు సంతోష పెట్టేవాడు అవుతాడో అవన్నీ కూడా మనం తెలియపరిచినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ కుడివైపున ఉన్న ప్రభు వారికి ప్రార్థన చేస్తూ ఈ వాక్యం ముగించుకుందాం. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, నిరంతరం ప్రార్థింప కృపనీయుమా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ఆయన ఏలి యొక్క ఆత్మశక్తి మనకు కూడా కావాలని ప్రార్థిద్దాం. తప్పక దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈరోజు దేవుడు మనకి ఈ వాగ్దానం ద్వారా, ఈ వాక్యం ద్వారా ఈ బాప్తిసం ఇచ్చి యోహాన్ని మనకు పరిచయం చేసినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఆయన పుట్టుక గురించి మనకు తెలిపినందుకు ఆయనకి ఘనమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ వాక్యం వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి, ఒకవేళ మీ ప్రార్థనలో కూడా మీరు ఏం అడుగుతున్నారో అంతకు 100 రెట్లు దేవుడు ఇచ్చేలాగా కృపను దయచేయాలని ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. Thank you one and all.